నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు. విశాఖపట్నం సమీపాన ఏర్పాటు చేయాలనుకుంటున్న డేటా సెంటర్ జాతీయ స్థాయిలో ఒక వివాదంగా మారింది. ఈ డేటా సెంటర్ను గూగుల్తో పాటు అదానీ గ్రూప్, అలాగే భారతీ ఎయిర్టెల్ ఈ మూడు సంస్థలు సంయుక్తంగా అక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నాయి. అయితే ఈ డేటా సెంటర్ అనేది చాలా గొప్ప అవకాశమని, ఇది వస్తే విశాఖపట్నానికే కాదు ఆంధ్రాకు కూడా ఎంతో మేలు జరుగుతుందన్న ప్రచారం జరుగుతోంది. నిజానికి ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయాలని గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదానీ గ్రూప్తో ఎంఓయు కూడా కుదుర్చుకుంది. కానీ ఆ తర్వాత జరిగిన ఎన్నికలు, ఇతర కారణాలతో ఆ ఎంఓయు మరుగున పడిపోయినప్పటికీ కూడా తాజాగా అదానీ గ్రూప్ గూగుల్తోనూ అలాగే భారతీ ఎయిర్టెల్తోనూ చేతులు కలిపి దీనిని వచ్చే ఐదేళ్లలో దశల వారీగా నిర్మించాలని ఎంఓయు కుదుర్చుకున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే ఈ క్రెడిట్ ఎవరికి దక్కాలి అన్న విషయం మీద నిన్నటి వరకు వైసీపీ, టీడీపీ ఈ నాయకులు లేకపోతే సోషల్ మీడియా వారియర్ల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. తాజాగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ చేసిన కొన్ని వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన చేసిన వ్యాఖ్యలు అహంకారపూరితంగా ఉన్నాయంటూ నెటిజన్లు, ముఖ్యంగా కర్ణాటకకు చెందిన సోషల్ మీడియా వారియర్లు లోకేష్ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. దీనికి నేపథ్యం ఏమిటంటే, ఈ డేటా సెంటర్ ఎంఓయు కుదిరిన తర్వాత కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక్ ఖర్గే విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఏమంటారంటే, ఇది ఈ డేటా సెంటర్ వలన వచ్చే ఉపయోగం ఏమీ లేదు, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఈ డేటా సెంటర్కు ఇరవై ఐదు శాతం భూమిని ఉచితంగా ఇస్తుంది, అలాగే నీరు, విద్యుత్తును కూడా ఉచితంగా ఇస్తుంది. ఈ రాయితీల విలువ సుమారుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అన్నది ఆయన చేసిన వ్యాఖ్య. ఆయన ఏమంటారంటే, అసలు గూగుల్ లాంటి సంస్థకి ఇంత పెద్ద ఎత్తున ఉచితాలు ఇవ్వవలసిన అవసరం ఏమి వచ్చింది?
ఇది ఈ ఉచితాలు ఏ రాష్ట్రమైనా ఎందుకు ఇవ్వాలి అని ఆయన అంటారు. దీనికి నారా లోకేష్ స్పందిస్తూ కాస్త ఘాటుగా ఆయన స్పందించడం ఇక్కడ మనం గమనించాలి. ఆయన ఏమంటారంటే ఎక్స్పోస్ట్లో, ఆంధ్ర ఆహారం కాదు, మాకు వస్తున్న పెట్టుబడులు కూడా స్పైసీగా అంటే ఘాటుగా ఉన్నాయి. కొంతమంది పొరుగువారు ఈ ఘాటు రుచిని చవి చూస్తున్నారు అని చెప్పి ఆయన చెప్ప చెప్పారు. అంతేకాకుండా ఆయన దానికి తోడుగా ఇంకో మాట కూడా అన్నాడు. ఆయన పొరు ఇరుగు పొరుగు వారు అంటే బహుశా కర్ణాటక వారు అని చెప్పి ఆయన ఉద్దేశం. వారు పెట్టుబడులు పెట్టుబడులు తెచ్చుకోలేని అసమర్థులు, దానికి నేనేం చేయాలి అంటాడు ఆయన. అంటే ఈయన మాత్రమే పెట్టుబడులు తెచ్చుకునే సమర్థుడు, కర్ణాటక వాళ్ళు పెట్టుబడులు తెచ్చుకోలేని అసమర్థులు అన్న భావన నేరుగా కల్పించడంతో కన్నడీగులు లోకేష్ను నానా తిట్లు తిడుతున్నారు అక్కడ. లోకేష్, నీకు అహంభావం ఎక్కువైపోయింది, అహంకారం తగ్గించుకో, అది డేటా సెంటర్ అంటే అది ఉపాధి ఏమీ లభించదు, దానికి నువ్వు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇవ్వటం ఏంటని వాళ్ళు కొన్ని వందల పోస్టుల్లో నారా లోకేష్ను ప్రశ్నిస్తున్నారు. ఒక నెటిజన్ అయితే డేటా సెంటర్కి అసలు ఎందుకు మీరు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు, డెవలపింగ్ మా కర్ణాటకలో ఉన్నవన్నీ కూడా I T developments development developing centres, దానికి ఉపాధి లభిస్తుంది అని చెప్పి ఆ నెటిజన్ అంటూ ఈ రెండింటికి అంటే డేటా సెంటర్కి డెవలపింగ్ సెంటర్కి ఒక తేడా చెప్తూ, ఒక పాఠశాల ఉంటుంది. ఆ పాఠశాలలో అనేక మంది ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది ఉంటారు, అట్లాగే విద్యార్థులు ఉంటారు. అది ఒక డెవలప్ ఒక డెవలపింగ్ సెంటర్గా దాన్ని మనం భావించాలి. అయితే ఇదే పాఠశాలకు సంబంధించిన ఒక స్టోర్ రూమ్ ఉంటుంది. ఆ స్టోర్ రూమ్లో పరికరాలు అవి ఇవి ఉంటాయి, కానీ అక్కడ ఉపాధి లభించదు ఒకరికి ఇద్దరికి మించి. అలాగే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నెలకొల్పబోతున్న ఈ డేటా సెంటర్ కూడా ఉపాధి పెద్దగా కల్పించదు. దాని గురించి మీరు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని ప్రజలను మభ్యపెడుతున్నారు అన్నది ఆ నెటిజన్ యొక్క ప్రశ్న. నిజానికి ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని అంటూ ఉంటాం, కానీ దీనికి భిన్నమైన విధంగా నారా లోకేష్ ప్రవర్తిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినా చేయకపోయినా అన్నిటికీ తానే ఆద్యుడినని చెప్పుకోవటంలో సిద్ధహస్తుడు. కానీ లోకేష్ దానికి మించిపోయి మేము మాత్రమే పెట్టుబడి తెచ్చుకో తెచ్చుకోగలం, ఇతరులకు ఆ కెపాసిటీ లేదని చెప్పి ఒక అహం ఒక అహంకారం, ఒక అహంభావం కలిగే విధంగా ఇతరులకు, అలాగే ఇతరులకు అటువంటి భావన కలిగే విధంగా వ్యాఖ్యానించే స్థాయికి లోకేష్ ఎదిగారు. దీనివలన ఆంధ్రప్రదేశ్కు లాభం కన్నా నష్టమే జరుగుతుంది భవిష్యత్తులో. సరే, ఇక్కడ మనం అసలు విషయానికి వస్తే, అసలు ఈ డేటా సెంటర్కి విశాఖపట్నంలో ఇన్ని రాయితీలు ఇవ్వవలసిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా లేదు. డేటా సెంటర్ అనేది ఇది ఒకటేనా అంటే కాదు. భారతదేశంలో ఇప్పటికే దాదాపు చిన్న పెద్ద డేటా సెంటర్లు నూట యాభై ఉన్నాయి. ఇంకొక మీకు లెక్క ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు కూడా పదకొండు వేల ఎనిమిది వందల డేటా సెంటర్లు ఉంటే దానిలో అమెరికాలోనే ఐదు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, జర్మనీలో ఐదు వందల ఇరవై, ఇంగ్లాండ్లో ఐదు వందల పన్నెండు, చైనాలో నాలుగు వందల నలభై తొమ్మిది, కెనడాలో మూడు వందల ముప్పై ఆరు ఉంటే ఇండియాలో నూట యాభై ఉన్నాయి. అంటే డేటా సెంటర్లు అనేవి కొత్తగా హఠాత్తుగా ఆకాశం నుండి ఊడిపడిన ఒక అద్భుతమైన ఇది సెంటర్లు అయితే ఖచ్చితంగా కాదు. ఇక్కడ విశాఖపట్నంలో నిర్మించాలనుకున్న డేటా సెంటర్లతో పోలిస్తే అనేక రెట్లు పెద్దవైన డేటా సెంటర్లు అనేక దేశాల్లో ఉన్నాయి. కొన్ని దేశాల్లో అయితే ఈ డేటా సెంటర్లు మాకు వద్దని చెప్పి అక్కడి ప్రజలు తిరుగుబాట్లు కూడా చేశారు. కొన్ని ప్రాంతాల్లో ఆ డేటా సెంటర్లు రానివ్వకుండా చేయటం లేదా ఉన్న డేటా సెంటర్లు మూసివేయించడం కూడా ప్రజలు చేశారు. ఎందుకంటే ఈ డేటా సెంటర్లకి విపరీతంగా నీరు కావాల్సి వస్తుంది, ఇంధనం అంటే విద్యుత్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి డేటా సెంటర్ల గురించి మనం గొప్పగా అనుకోవటం, ఉపాధికి కల్పించని ఈ డేటా సెంటర్లు మనం ఉంచుకుంటే అవి మనకి భవిష్యత్తులో గుదిబండలుగా మారే ప్రమాదం ఉంటుంది. ఎందుకు గుదిబండలుగా మారే ప్రమాదం ఉంటుందంటే వీరు మనకి ట్యాక్సులు చెల్లించట్లేదు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు వీళ్ళకి మనం రాయితీలు ఇస్తున్నాం. నిజానికి ఇంత పెద్ద మొత్తంలో రాయితీలు ఇవ్వవలసిన అవసరం అనేది గూగుల్కి ఎందుకు ఇస్తుంది ఈ ప్రభుత్వం? ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే ఈ గూగుల్ అనేది ప్రపంచంలో అత్యంత ఎక్కువ మార్కెట్ విలువ కలిగిన సంస్థల్లో ఒకటి. దీని మార్కెట్ విలువ ఎంత ఉందంటే ఈ రోజున దాదాపు రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల మార్కెట్ విలువను ఈ ఆల్ఫాబెట్ గూగుల్ సంస్థ కలిగి ఉంది. సరే, దీన్ని మనం ఇంకో రకంగా కంపేర్ చేద్దాం. మనం ఇప్పుడు మన భారతదేశం అనేది ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మన భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత విలువ ఎంతంటే దాదాపు నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లు. అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థతో పోలిస్తే దాదాపు సగం మార్కెట్ వాల్యూ ఉన్న సంస్థ ఏదయ్యా అంటే ఆల్ఫాబెట్ గూగుల్. దాని మార్కెట్ విలువ రెండు పాయింట్ ఒకటి ఐదు ట్రిలియన్ డాలర్లు. అంటే భారతదేశంతో పోలిస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థలో సగం విలువ కలిగిన ఈ ఆల్ఫాబెట్ గూగుల్కు రాయితీలు ఇవ్వవలసిన అవసరం ఉందా? ఏ ఇస్తున్నారండి వాళ్ళు ఏపీ ప్రభుత్వం వీళ్ళకి పదిహేనేళ్ల పాటు విద్యుత్ టారిఫుల్లో డిస్కౌంట్, ఇరవై ఏళ్ల పాటు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవు, అలాగే నీటి పన్నులు ఆస్తి పన్నులు పదేళ్ల పాటు ఉండవు. అలా ఇంకొక విచిత్రం ఏంటంటే ప్లాంట్ మిషనరీలపై గరిష్టంగా రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లను రిఫండ్ చేస్తారంట వీళ్ళు. అంటే వాళ్ళు మేము ఇట్లా ప్లాంట్స్ అండ్ మిషనరీ కొనుక్కున్నామని చెప్పి ఆ సంస్థలు చెబితే, అంటే గూగుల్ లాంటి సంస్థ చెబితే, సరే మీకు యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు అయింది కదా, దీనికి సుమారుగా మేము ఇంతైతే ఇస్తాం అని చెప్పి రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళ ప్లాంట్ అండ్ మిషనరీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఇది చిత్రాతి చిత్రమైన రాయితీ కదా ఇది. గూగుల్ వాళ్లే ప్రతి ఏటా వేలాది కోట్ల రూపాయలు ఇతర సంస్థలకు దేశాలకు సహాయం చేస్తున్నారు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు గూగుల్, అది మీకు ఆల్ఫాబెట్ గూగుల్ వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళు ఇతర దేశాలకు అలాగే చారిటబుల్ సంస్థలకు చేస్తున్న సహాయం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. The company's charitable foundation Google org has historically committed over hundred millions dollar hundred million dollars in grant to non profit annually. అంటే ఈ లాభాపేక్ష లేని సంస్థలకు ఈ గూగుల్ సంస్థలు ప్రతి ఏటా వంద మిలియన్ డాలర్లు గ్రాంట్గా ఇస్తుంది. అలాగే సస్టైనబిలిటీ బాండ్స్ అని చెప్పి in twenty twenty Alphabet issued five point seven five billion dollars in sustainability bonds to fund various green and social initiatives. అంటే సామాజిక అలాగే పర్యావరణ హితమైన కార్యక్రమాలు చేసే సంస్థలకు ఐదు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు వాళ్ళు సహాయంగా ఇచ్చారు. ఇదే కాకుండా ఈ సంస్థను ఏర్పాటు చేసిన స్థాపించిన సహ వ్యవస్థాపకుడు ఆయన పేరు సెర్జీ బ్రిన్. ఆయన ఆయన in May twenty twenty five co founder Sergey Brin gifted nearly seven hundred million dollars seven hundred million dollars in Alphabet stock to three philanthropic organizations. ఆయన మూడు సేవా సంస్థలకు ఏడు వందల బిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చాడు. అంటే ఒకవైపు Google సంస్థ కుడి చేత్తో ఎడమ చేత్తో విచ్చలవిడిగా సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటే, డొనేషన్లు ఇస్తూ ఉంటుంటే, గ్రాంట్లు ఇస్తూ ఉంటుంటే, అటువంటి సంస్థకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉదారంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ఎంతవరకు సమంజసం? ఇంకొకటి, చాలామందికి ఇక్కడ దీనికి సంబంధించి ఈ లోకేష్ గారు ఏమంటారంటే, నిన్న నిన్న ఈరోజు జరిగిన సంవాదంలో మీకు మీ రోడ్లు బాగుంట అంటే కర్ణాటకను ఉద్దేశించి మీ రోడ్లు బాగుంటలేదు, మీకు విద్యుత్ సరఫరా సరిగ్గా ఉండటం లేదు, అందుకనే మీకు పెట్టుబడిదారులు రావటం లేదని చెప్పి కూడా ఆయన ఒక విమర్శ చేశారు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఏమన్నా బాగున్నాయా? అమరావతికి వెళ్ళే రోడ్లుగా అధ్వానంగా ఉన్నాయి. గ్రామీణ రోడ్ల పరిస్థితి మరింత దుర్భరంగా ఉన్నాయి. పట్టణాలు కాకుండా, నగరాలు కాకుండా పట్టణాలకు లేకపోతే ఇతర ప్రాంత గ్రామీణ ప్రాంతాలకు వచ్చేటప్పటికి ఇప్పటికీ కూడా విద్యుత్ కోతలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయానికి సరిపడా విద్యుత్తును అందించలేకపోతున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్కు ఉంటే ఆయన మాత్రం పొరుగునే ఉన్న కర్ణాటకలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి లేదా విద్యుత్ సరఫరా గురించి మాట్లాడటం ఎంతవరకు భావ్యం? ఈ డేటా సెంటర్కు వచ్చే ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు రాయితీలు ఇస్తుందన్న సమాచారం చెబుతున్నాయి కొన్ని వార్తా సంస్థలు. నిజానికి ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కడుపు నిండిన ఈ సంస్థలకు ఇచ్చే బదులు ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్, టెక్నికల్ విద్య లేకపోతే మెడిసిన్ చదువుకునే వాళ్ళకి లేకపోతే ఇతరులకు, అంటే విద్యార్హత ఉన్న వాళ్ళ ఉన్న యువకులకు ఇరవై రెండు వేల మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున రుణంగా ఇస్తే వారి ద్వారా దాదాపు రెండు లక్షల ఇరవై వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంటుంది. డేటా సెంటర్ వల్ల ఎంతమందికి వస్తుందంటే ఇప్పటికీ అది మూడు నుంచి నాలుగు వేలు మించి రాదని చెప్పి అంటున్నారు. ఒక పత్రిక అయితే రెండు రెండు వందల మందికే ఉపాధి లభిస్తుందని చెప్పి తెలుగు పత్రిక ఒకటి చెప్పింది. ఇలాగా ఉపాధికి ఏమాత్రం ఆస్కారం లేని డేటా సెంటర్కు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చే బదులు ఆ డబ్బు వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లోని యువతకు మీరు రుణాలుగా ఇస్తే వారు చిన్న చిన్న సంస్థలను ఏర్పాటు చేసుకుంటే వారిలో ఒక ten to fifteen percent success అయినా అది రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా సక్సెస్ అయిన వారిలో కొంతమంది బిల్ గేట్స్ గాను, లేకపోతే సుందర్ పిచాయిలు గాను, ఇలాగా ఒక టెక్ దిగ్గజాలుగా, ప్రముఖ వ్యాపారవేత్తలుగా ఎదిగే అవకాశం కూడా ఉండవచ్చు. అటువంటి ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది ఆంధ్రప్రదేశ్ యువతకు ఉంది. దీనిని మనం విస్మరించి ప్రచారం కోసమనో లేకపోతే ఈ ప్రజలను వారి సమస్యల నుంచి డైవర్ట్ చేసే ఉద్దేశంతోనో ఈ డేటా సెంటర్ల గురించి పెద్ద గొప్పగా చెప్పుకోవడం అనేది అంత హుందాగా కనిపించడం లేదు.